ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ రామోజీరావుకు ఎన్టీఆర్ జిల్లా నందిగామలో మాజీ సైనికోద్యోగుల సంఘం నివాళులర్పించింది. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు, విద్యావేత్తలు, మాజీ సైనికులు, ప్రముఖులు పాల్గొన్నారు. సమాజానికి రామోజీరావు గారు చేసిన సేవల్ని వక్తలు కొనియాడారు. ప్రభుత్వాలు ఎన్ని ఇబ్బందులు పెట్టినా ప్రజల గొంతుకగా నిలిచారని ప్రశంసించారు. ఈనాడు, ETV ద్వారా ప్రజాస్వామ్య పరిరక్షణకు కృషి చేశారని గుర్తు చేసుకున్నారు.
ఆయన ఎంత గొప్పవాడంటే ఉద్యోగి జీతం కోసం ఎదురు చూస్తాడు అనేటువంటిది ఆయన ఆచరించి చూపించారు. అందుకని ఆ ఆ సంస్థల్లో పనిచేసేటువంటి ఏ ఉద్యోగి కూడా ఎప్పుడు అంటే మా జీతాలు నెలలో ఇవ్వలేదనో రాలేదనో ఎప్పుడు అనుకునేటువంటి సందర్భాలు ఈనాడు గ్రూప్ సంస్థల్లో ఎక్కడా వినపడవు.
అక్కడ ఏ రికమెండేషన్లు, కులాలు, ఈ మతాలు ఏమీ ఉండేవి. ఆయనకు కావాల్సింది శ్రమ, శ్రమే దైవం. ఎవరైతే కరెక్ట్గా పనిచేస్తారో వాళ్ళకి పేమెంట్ ఉంటుంది, ఎవరైతే సరిగ్గా పనిచేయలేదో వాళ్ళకి వృద్ధాప్యం.
ఉద్యోగస్తులు నలభై ఒక్క వెయ్యి మంది ఎంప్లాయీస్, మూడు లక్షల మంది ఏజెంట్లు, పద్దెనిమిది లక్షల మంది కస్టమర్స్ తో అది నడుస్తుంది మార్గదర్శి చీట్ ఫండ్. ఆయన చనిపోవడం మనందరికీ బాధాకరం.